Hi friends, welcome to my channel Sisindri Indu vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మేము ఆల్రెడీ ఐలోని కొమురవెల్లి మల్లన్న స్వామి దర్శనాలు చేసుకొచ్చాం కదా. సో ఇది వచ్చేసి Gattu Mallanna Swamy జాతర అన్నమాట. సో అక్కడికి కూడా చిన్నోడి పుట్టెంటుకలు తీయించడానికి కోసం అయితే వెళ్ళాం. సో ఈ పూర్తి వ్లాగ్ వచ్చేసి అదే అన్నమాట. ఇంకా అక్కడైతే ప్లేస్ చాలా బాగుంది. మేము వెళ్ళేసరికి ఇంకెవరూ రాలేదు, మేమే ఫస్ట్, అంటే పొద్దున్నే వెళ్ళామన్నమాట, తొందరగా కంప్లీట్ చేసుకొని వద్దామని చెప్పి. అక్కడైతే చాలా చెట్లు ఉన్నాయి, మంచి అక్కడ వంటలు వండుకోవడానికి చాలా ఫ్రీగా ఉందన్నమాట. సో సీజన్ టైంలో ఎక్కువ నడుస్తుంది, కానీ మేము వెళ్ళింది సీజన్ టైంలో కాదు కాబట్టి మాకు కొంచెం రష్ అసలు లేనే లేరు, మొత్తానికి లేరు, చాలా ఫ్రీగా ఉందన్నమాట. ఇంకా మా చిన్నోడు పాపం పడుకుండిపోయాడు. ఇక లేచి ఎక్కడికి తీసుకొచ్చారా వీరు నన్ను అన్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ అయితే ఇచ్చాడన్నమాట. సో చూడండి, నా నిద్రమబ్బు ఇంకా పోనే లేదు. అటు మా అత్తయ్య వాళ్ళు వంటలు చేస్తుంటే ఇక నా పని ఏముంది, మా చిన్నోడిని ఆడిపించడమే కదా. ఇక తను అస్సలు ఆగడం లేదు, కింద కూర్చుంటే అటు ఇటు ఆ మట్టిలో మొత్తం చేతులు పెట్టేసి అంతా మొత్తం అల్లరి అల్లరి చేశాడన్నమాట. సో అందుకోసమే ఇక చిన్నోడిని పట్టుకొని కూర్చున్నా నేను. మా అత్తమ్మ అయితే వంట చేయడం అయితే స్టార్ట్ చేసిందన్నమాట. ఆల్రెడీ మా ముందు వ్లాగ్స్ చూసిన వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది మేము ఏం వంట వండుతున్నామో. ఎందుకంటే నేను ఆ వ్లాగ్స్లలో కూడా చెప్పాను మల్లన్న స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం వండుకుంటాము అని చెప్పి. సో ఈ వీడియోలో కూడా అంతే, పసుపన్నం వండి మేమైతే ఇంకొక సైడ్ అయితే మా అత్తమ్మ టమాటా వంకాయ వండడానికి కోసం రెడీ చేస్తుంది. సో మల్లన్న స్వామి దగ్గర నీస్ వండరన్నమాట. సో నీస్ కూరలు ఏం లేకుండా ఇలా కూరగాయల వంటే చేస్తారు. సో మేము కూడా అందుకే మా అత్తమ్మ అయితే అన్నీ చేసేస్తుంది అక్కడ. సో ఇక వండడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే వాటిని పూజ చేసింది మా అత్తమ్మ ఆల్రెడీ. ఇంకా వాటికి ఫ్లవర్స్ కూడా కడుతుంది. అంటే అక్కడ రేట్ ఎలా ఉంటాయో చెప్పాను కదా, ఒక్కొక్క దండకే చాలా రేట్ చెప్తున్నారు. సో అందుకోసమే మేము ఆల్రెడీ మా ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్ళిపోయామన్నమాట ఫ్లవర్స్ గుచ్చుకొని. ఇంకా అక్కడ జాతరలలోనైనా ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అమ్ముతున్నారు, బట్ ఇక్కడ మాత్రం ఒక్క ఆమెనే ఉన్నది అమ్మేటామె. ఇంకా ఆమె అయితే కొబ్బరికాయలకి ఒక్కొక్క కొబ్బరికాయ 50 అలా తీసుకుందన్నమాట. సో ఆమె ఉండేసరికి ఇంకా చాలా రేట్ చెప్పేస్తుంది. ఇంకా మేము ఇంటికాడ నుంచి తీసుకెళ్ళిందే నయ్యం అనుకున్నాం. ఇంకా లాస్ట్కి అయితే మా బోనం ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందన్నమాట. ఇక అంతా అయిపోయిన తర్వాత మేము అక్కడ కర్రలు వేసి అక్కడే పెడతామన్నమాట. మేము దర్శనం కంప్లీట్ చేసుకొని వచ్చేదాకా అవి అక్కడనే ఉంటాయి. సో ఇలా కర్రలు పసుపుతో ఇంకా తెల్లపిండితో అయితే వేసుకుంటాం. అలా కర్రలు వేసిన తర్వాత ఇక మేము చేసిన బోనంని అందులో పెట్టి దర్శనంకి అయితే వెళ్తామన్నమాట. సో అంతకన్నా ముందు మా చిన్నోడి పుట్టెంటుకలు తీయాలి కదా, సో అక్కడ పుట్టెంటుకలు తీయించడానికి అయితే కూర్చున్నాం. తనకి ఎన్నిసార్లు తీపించినా కూడా మళ్ళీ కొత్తే అన్నమాట. ఆ తీసే వాళ్ళని చూడడంతో ఇక ఏడవడం అయితే స్టార్ట్ చేశాడు. ఇంకా గుండు చేయించేదాకా ఎలాగో ఆగడు. సో పుట్టెంటుకలు కాబట్టి 5 కత్తెరలు అయితే ఇచ్చేసాం మేము. ఇంకా ఎంటికలను అయితే జాకెట్ ముక్కలు కట్టించారన్నమాట మాకు. సో వీటిని ఎల్లమ్మ తల్లి కాడ ఏమని చెప్పారు. ఇక మేము వెళ్ళిపోయామన్నమాట. ఇక వాటిని తీసుకుని దర్శనానికి. ముందు సైడ్ నుంచి కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్పి వెనక సైడ్ నుంచి అయితే పంపించారనమాట. సో బ్యాక్ సైడ్ నుంచి మెట్లు ఉన్నాయి. అక్కడ నుంచి అక్కడ కోతులు లేవని చెప్పి చాలా హ్యాపీగా అనిపించింది. అంటే వాటి ఆగమాగం చేస్తాయి కదా, సో అందుకు. బట్ అక్కడ కొండెంగలు చూసి చాలా భయమైంది. కోతులు లేనందుకు కొండెంగలు ఉన్నాయన్నమాట. సో అక్కడ ఇక లోపలికైతే వెళ్ళిపోయాం. ఇది వచ్చేసి మల్లన్న గుడి లోపల ఇలా ఉంటుందన్నమాట. ముందు నంది విగ్రహం ఉండి ఇంకా లోపల సైడ్ ఇక మల్లన్న స్వామి ఉంటాడన్నమాట. అక్కడ మేమే ఉన్నాం, ఎవ్వరు లేరన్నమాట. మేము ఒక్కరమే ఇక అక్కడ కూర్చొని ఒక గంట 2 గంటలు వెయిట్ చేసామన్నమాట. అంటే ఎవరు రాలేదని చెప్పి పట్నం వేసే వాళ్ళు కూడా రాలేదు పైకి. సో ఇక మేమైతే చాలాసేపు వెయిట్ చేసాం. ఇక అక్కడ ఫ్రీగా కూర్చున్నాం కదా, అక్కడ పంతులు గారు కూడా వీడియోస్ ఫొటోస్ తీసుకోవచ్చా అంటే పర్లేదు తీసుకోండి అన్నారు. ఇక తీసుకోమని అన్నారు కదా అని చెప్పి మంచిగా దేవుడి దగ్గర దాకా వెళ్ళైతే వీడియోస్ అయితే తీసుకొచ్చాం. నేను కొమురవెల్లి ఐలాండ్లో ఇంత దగ్గర నుంచి చూడలేదు దేవుణ్ణి. సో చాలా మంచిగా అనిపించింది ఆ విగ్రహం అలా చూస్తుంటే. ఇంకా చిన్నోడైతే మంచిగా ఆడుకున్నాడు. తనకి మార్నింగ్ ఫీవర్గా ఉండే, బట్ అక్కడికి వెళ్ళాక అలా ఆడుకునేసరికి ఇక మాకు కూడా ఫ్రీగా అనిపించింది. అంటే తను ఫీవర్తో ఉంటే మాకు ఎలా హ్యాపీగా ఉంటుంది. సో తను అలా ఆడుకునేసరికి ఇక మాకు కూడా ఏం టెన్షన్ లేకుండా మంచిగా ఇక ఫ్రీగా కూర్చొని ప్రశాంతంగా దర్శనం చేసుకొని వచ్చామన్నమాట. అంతసేపు కూర్చున్నా కూడా మా చిన్నోడి అల్లరి వల్ల మాకైతే ఇంత కూడా బోర్గా అనిపించలేదు. అంటే దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా పీస్ఫుల్గా ఉంటుంది. బట్ ఎంతైనా కూడా మనం వెయిట్ చేస్తున్నామన్నప్పుడు ఏదో ఒకటి ఫోన్ అలా ఇలా చూస్తారు కదా మాకు, కానీ మాకు మాత్రం అలా కాదన్నమాట. మా చిన్నోడు చేసిన అల్లరితోటి మాకు అసలు టైమే సరిపోలేదు, ఇంకా అంత అల్లరి చేశాడు. ఇక కొంతమంది ఇక రావడం స్టార్ట్ చేశాడన్నమాట దేవుని దర్శనానికి. సో ఇక మేమైతే అక్కడ నందికి అలా బొట్లు పెట్టారన్నమాట, పసుపుతో కుంకుమతో. ఇక మేము కూడా నందిని అలా బొట్లతో నింపేశాం. మా తర్వాత ఇంకొక ఫ్యామిలీ వాళ్ళు కూడా వచ్చారన్నమాట. సో ఇక వాళ్ళు రావడంతో పట్నం వేసే వాళ్ళు కూడా వచ్చారు. ఇక ఇద్దరి కలిపే చేస్తానని అన్నారు. సో అక్కడ ఏంటంటే నా లక్, నేనే అక్కడ దేవునికి దీపం పెట్టానన్నమాట. అంటే ఆ ప్లేట్ని నీట్గా శుభ్రం చేసి అందులో నూనె పోసి ఇంకా ఆ వత్తులు చేసి దీపం స్వయంగా నేనే పెట్టాను దేవుని ముందట. నాకైతే ఆ రోజు అసలు దేవుని ముందట దీపం పెట్టే అదృష్టం నాకు దక్కిందని చెప్పి ఇక గాల్లో తేలిపోయానన్నమాట. అలా ఉంది నా హ్యాపీనెస్ ఆ రోజు. ఇంకా తర్వాత అయితే ఇక ఫస్ట్ గొంగలి వేస్తారు కదా, అంటే వాళ్ళకి గొల్లోళ్ళకు గొంగల్లా ఉంటుంది కదా. సో ఫస్ట్ అది వేసి దానిపైన బియ్యంతో పోలు పోసి ఇంకా వాళ్ళు ఇట్లా పట్నం వేసే ముగ్గు స్టిక్స్ ఉంటాయి కదా, సో వాటిని కూడా అక్కడ పెట్టి అక్కడ ఉన్న చిన్న దేవుళ్ళని తీసుకొచ్చి ఆడ పెట్టి పూజ అయితే చేశారు. ఇక అక్కడ కూడా సేమ్ గౌరమ్మని చేసి అందులో పెట్టి పసుపు కుంకుమ వేసి ఇంకా పైసలు పెట్టి పూజ అయితే చేశారు. సో ఇలా చేసిన తర్వాతనే అసలైన పట్నం స్టార్ట్ చేస్తారన్నమాట. సో నెక్స్ట్ ఇలా పచ్చ అయితే పోసారు. ఇంకా మా తర్వాత ఇంకా 2 ఫ్యామిలీస్ వచ్చారు. మొత్తం 4 మెంబర్స్ కలిపి మాకు ఒకేసారి పట్నం వేశారన్నమాట. నలుగురికి 4 ఒకే దాంట్లో వేసేసారు. సో ఎలా వేస్తున్నారు చూడండి, ఇట్లా ఒక్కరికైతేనేమో ఒకేలా వేస్తారన్నమాట. సో ఇక్కడ నలుగురికి అయ్యేసరికి ఇలా 4 బాక్సులాగా అయితే డివైడ్ చేశారు. సో అలా చేసి తోటి మా చిన్నోడు అందులోకి జెండు బామ్ని అయితే విసిరేసాడు అనమాట. మా బావ ఫస్టే చెప్పాడు, తనకు జెండు బామ్ ఇచ్చావు అందులోకి వేస్తాడు తీసుకో అని అన్నాడు. బట్ తను ఆడుకుంటుంటే డిస్టర్బ్ చేయడం ఎందుకని నేనే వద్దన్నాను. తను మా బావ అన్నట్టుగానే చేశాడన్నమాట. ఇక ఫైనల్గా అయితే అందులో పసుపు కుంకుమ తెల్లపిండితో అవన్నీ వేయడం అయితే కంప్లీట్ చేసుకున్నారనమాట. సో ఇలా ప్రతి ఒక్కరికి అలా చేసి వేస్తారన్నమాట. ఇలా అంతా వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే అందులో మేము తీసుకెళ్ళిన సెట్స్ అందులో పెడతారంటే మాకు అక్కడే కండువా, జాకెట్ ముక్క ఇలా ఇస్తారు కదా, సో అవన్నీ అందులో పెట్టారనమాట ఎవరిది వాళ్ళకు. ఇంకా మేము తీసుకెళ్ళిన కొబ్బరికాయ ఇట్లా అవన్నీ పెట్టి పూజ అయితే చేస్తారు. అక్కడ నంది ముందట ఉన్న దేవుళ్ళను కూడా పట్నం మీద పెడతారంట. సో అక్కడ కూడా నేనే హారతి పట్టుకున్నాను. అక్కడ ఆ నంది చుట్టూ తిరిగి తీసుకొచ్చి అక్కడ పెడతారన్నమాట. బట్ ఆ క్లిప్ మాత్రం మిస్ అయింది, తీయలేము. ఇంకా అక్కడ పాట కొంతమంది పాడుతుంటే ఇక్కడ పూజలో కొంతమంది, అంటే ఒకేసారి పట్నం వేసే వాళ్ళు 5-6 మెంబర్స్ వచ్చారన్నమాట. సో అందుకోసమే కొంతమంది అలా డప్పు కొడుతూ పాట పాడుతుంటే ఇంకొంతమంది ఇలా కొబ్బరికాయలు కొడుతూ దేవుని కాడ చేయాల్సినవన్నీ చేస్తున్నారన్నమాట. సో ఇక్కడ తను ఆల్రెడీ కొట్టేసి పెట్టిన పట్నం మాదే అన్నమాట, కింది సైడ్ది. సో ఎవరి పట్నం కాడ వాళ్ళే కూర్చున్నారంటే ఏ ఫ్యామిలీ పట్నం కాడ వాళ్ళే అన్నమాట. సో మాదైతే అక్కడ ఉంది. ఇంకా నెక్స్ట్ అయితే ఆడపడుచులు ఇట్లా హారతి పట్టండి అని అన్నారన్నమాట. సో పెళ్ళిళ్ళకి ఎలా ఆడపడుచు హారతి పడుతుందో ఇక్కడ కూడా అలానే పట్టారన్నమాట. బట్ ఇక్కడ ఏంటి డిఫరెన్స్ అంటే పెళ్ళిలో హారతి పట్టినప్పుడు ఆడపడుచుకే కట్నం పెడతారు, బట్ వీళ్ళు మాత్రం రివర్స్ మమ్మల్నే కట్నం అడిగారన్నమాట. సో హారతి పళ్ళంతోనే కొంత కట్నం కూడా ఇచ్చాం. ఇక తర్వాత నెక్స్ట్ ఫ్యామిలీ ఒక్కొక్కరి ఫ్యామిలీ పేర్లు చదువుకుంటూ వాళ్ళకి ఇలా పూజ చేస్తారు కదా, సో అలా కూడా చేశారన్నమాట. అంటే అక్కడ మా ఉన్న 4 ఫ్యామిలీస్ అందరికీ చేశారు. ఇక పట్నం వేయడం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ దేవుళ్ళని వాటి ప్లేస్లలో పెట్టాలి కదా, సో మళ్ళీ హారతితో తీసుకెళ్లారన్నమాట. సో ఇందాక కూడా ఇలానే తీసుకొచ్చారు, బట్ అప్పుడు ఆ వీడియో తీయలేదు. బట్ వాటిని వాటి ప్లేస్లలో పెట్టినప్పుడు తీసాడన్నమాట మా బావ. సో అందుకే అది మీతో షేర్ చేసుకున్నా ఎలా తీసుకెళ్ళామని. ఇక అలా పెట్టేసి దేవుళ్ళకి మొక్కేసి ఇక వచ్చేసాము. ఇక వచ్చిన తర్వాత పట్నం వేసింది ఉన్నది ఇక అక్కడ ఉన్న జాకెట్ ముక్క ఇంకా అవి కుడుక అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ తీసి మన ఒడిలో పెడతారన్నమాట. పెట్టిన తర్వాత అక్కడ పోసిన పసుపు అవన్నీ కలిపి అవి కూడా మనకి బొట్టులా పెట్టి మనకే ఇస్తారన్నమాట. సో అవి మన ఇంటికాడ వాడుకోవచ్చు అన్నమాట, అంటే బొట్టు పెట్టుకోవడానికి ఇలా. సో అందుకోసమే అవన్నీ తీసి మన ఒడిలోనే వేస్తారు. చూడండి తను నాకు ఎలా వేస్తున్నాడో. సో అట్లా బొట్టు పెట్టి నెత్తి మీద కూడా కొంచెం వేసి ఇచ్చేసాడు. ఇక ఇచ్చేసిన తర్వాత మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక వెళ్ళిపోతున్నాం మేము కిందికి అయితే. ఇంకా కింద చేయాల్సిన పని ఉంది కదా, అంటే బోనం సమర్పించాలి కదా దేవునికి. సో అందుకోసమే ఇక వెళ్తున్నాం. అక్కడ ముందుసారి మా అత్తమ్మ వాళ్ళు వెళ్ళారంట, మామయ్య ఉన్న అత్తమ్మ వాళ్ళు వెళ్ళినప్పుడు అక్కడ చాలా షాప్స్ ఉండేనంట, ఇంకా చాలా మంది ఉండేనట. బట్ ఈసారి మాత్రం అవన్నీ లేవు, కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది అక్కడ, అందుకోసమే ఎవరు లేరనుకుంటా. సో చాలా ఫ్రీగా అంటే ఫ్రీగా అయిపోయింది మా దర్శనం అయితే. ఇక కింద వచ్చేసి కింద అయితే ఇలా ఉందన్నమాట, పెద్ద నంది విగ్రహం ఉండి అలా ఉంది. కాకపోతే దేవుడు మాత్రం పైన గుట్ట మీదనే ఉన్నాడన్నమాట. ఇక ఫైనల్గా అయితే బోనం కాడ కొబ్బరికాయ కొట్టి ఇక మా అత్తమ్మ బోనం అయితే దేవునికి సమర్పిస్తుంది అనమాట. ఇక సమర్పించిన తర్వాత ఇక తినేసి ఇంటికి వెళ్ళిపోవడమే. మీరు కూడా ఇక్కడికి వెళ్ళారో లేదో కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా అయితే మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please support my channel.